హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు చోరీ ఆరోపణలు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయమైంది. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హెచ్ ఫైల్స్ అంటే హర్యానా ఫైల్స్ అనే పేరుతో సంచలనాత్మకమైన ఆరోపణలు చేస్తున్నారు. రాష్ట్రంలో 25 లక్షల ఓట్లు నకిలీ ఓట్లు ఉన్నాయని, ఇందులో ఒక brazilian model ఫోటోను 22 సార్లు వివిధ పేర్లతో ఉపయోగించారని ఆయన పేర్కొన్నారు. ఈ ఆరోపణలకు సంబంధించిన సదరు మోడల్ లారిసా తన స్పందన తెలియజేసింది. హర్యానాలో ఎన్నికలు జరగలేదు, చోరీ జరిగింది, లేదంటే కాంగ్రెస్ గెలిచేది అంటూ రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో ఆరోపించారు. ఎగ్జిట్ పోల్స్ అంతా కాంగ్రెస్ విజయాన్ని సూచించాయి, కానీ ఫలితాలు వేరుగా వచ్చాయి, ఇది చోరీ అన్నారు. హర్యానాలో మొత్తం 2 కోట్ల ఓటర్లు ఉన్నారు, ఇందులో 25 లక్షలు ఫ్యాబ్రికేటెడ్ అని ఆయన చెప్పారు. అంటే ప్రతి 8 మందిలో ఒక నకిలీ ఓటు ఉందని రాహుల్ గాంధీ ఆరోపించారు. అలాగే ఆయన ప్రదర్శించిన సైడ్లలో ఒక యువతి ఫోటో ఇప్పుడు కీలకంగా మారింది. ఆ మహిళ ఎవరు, ఆమె పేరు ఏమిటి, హర్యానాలో 10 విభిన్న పోలింగ్ బూత్లలో 22 సార్లు ఓటు వేసింది అంటూ తన పేర్లను ప్రస్తావించారు. స్వీమా, స్వీటీ, సరస్వతి, రష్మి, విల్స్మా, సునీత. కానీ ఆమె నిజానికి brazilian model అని రాహుల్ గాంధీ చెప్పారు. ఈ మోసం బీజేపీ ఎన్నికల కమిషన్ కుట్ర అని ఆరోపిస్తూ హర్యానా మాత్రమే కాదు దేశవ్యాప్తంగా ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ ఓట్లు జరుగుతున్నాయని ఆయన ఆరోపించారు. దీనిపై Brazilian model Larissa స్పందించింది. ఇది మ్యాడ్నెస్ అంటే ఒక పిచ్చి అని, నేను భారత్కు రాను అంటూ ఎక్స్లో ఒక వీడియోను పోస్ట్ చేసింది. ఇక ఆ వీడియోలో పోర్చుగీస్ భాషలో మాట్లాడుతూ, స్నేహితులారా, ఒక జోక్ చెప్పనా, నా ఫోటో భారతదేశంలో ఓటు చోరీకి ఉపయోగించారట, ఇది పిచ్చి, నాకు భారత రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేదు, నేను ఎప్పుడూ భారత్కు వెళ్ళలేదు, ఇప్పుడు భారతీయ జర్నలిస్టులు నన్ను ఇంటర్వ్యూలో అడుగుతున్నారు, ఇది చాలా సీరియస్గా మారింది అంటూ ఆ వీడియోలో వివరించారు. ఇప్పుడు ఆ వీడియో కూడా వైరల్గా మారింది. ఈరోజు బీహార్లో మొదటి విడత పోలింగ్ జరుగుతుంది. అంటే పోలింగ్కు ఒక రోజు ముందు రాహుల్ గాంధీ హర్యానా వేదికగా బాంబు పేల్చారు. ఈ ప్రభావం ఓటర్పై ఏ మేరకు పడుతుందో, అయితే దీనిపై ఎన్నికల అధికారి మాత్రం ఇప్పటివరకు స్పందించలేదు.